హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న ఈ టెంపుల్ ఏలూరులో ఉన్న మార్కండేయ స్వామి టెంపుల్ అనమాట. మనం లోపలికి వెళ్ళగానే కాలభైరవుడు దర్శనమిస్తాడు. ధ్వజస్తంభం దగ్గర వినాయకుల వారు ఉంటారు. అలాగే వినాయకుల వారి దగ్గర ఎక్కడైనా ఎలక ఉంటుంది, ఇక్కడేమో తాబేలు ఉంది. అసలు ఏలూరులో ఇలాంటి గుడి ఉందన్న సంగతి నాకు ఇప్పటి వరకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం నేను రావడం. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చారని చూడండి. తర్వాత ఇక్కడ వినాయకుల వారు, అలాగే గోడల మీద అమ్మవారి, తర్వాత సాయిబాబా, తర్వాత మన అయ్యప్ప స్వామి ఎలా పుట్టారు ఏంటనేది ఇక్కడ వివరంగా చిత్రీకరించారనమాట. చాలా బాగుంది అసలు ఈ గుడి అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడికి రాగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది నాకు అనిపించింది అనమాట. సో ఇది అయ్యప్ప స్వామి గుడి వెనకాల వేశారు విగ్రహాలు పెట్టారండి ఇవి. తర్వాత వినాయకుల వారు చూస్తున్నారు కదా, మీరు చూసింది వినాయకుల వారిని. ఇదిగోండి అక్కడ శివలింగం. ఎవరైనా అభిషేకం డైరెక్ట్గా వచ్చి చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. తర్వాత గోశాల దగ్గర శివయ్య ఉన్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు చూపించిన ఈ గుడి అయ్యప్ప స్వామిది. ఇక్కడ రకరకాల బొట్లు అయితే పెట్టేశారు పెట్టుకోమని జనాల్ని, వచ్చిన వాళ్ళని. ఒక నందీశ్వరుని చూశారు కదా మీరు, ఎలాగో ఒక దండం పెట్టేసుకోండి. నందీశ్వరుని చెవిలో కోరికలు కోరేసింది మా పెద్దమ్మాయి. అది వీడియో తీయలేకపోయినా జనం అడ్డుగా ఉండటం వల్ల. చూసారా, మా చిన్నమ్మాయి చక్కగా ఆడేసుకుంటుంది. తన 4 డేస్ నుంచి సరిగ్గా ఏమీ తినక అట్లా ఉండిపోయింది అనమాట. ఇంకా సన్నగా అయిపోతుంది. అసలు ఎందుకు తింటలేదో కూడా మాకు అర్థం కాలేదు. చూసారా, మా మొహాలకి బొట్లే ఎక్కువ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వాయిస్ మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే క్షమించండి. Thank you to all. Bye bye.